రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది గోదావరిఖనిలోని విజన్ హాస్పిటల్స్. ఆరోగ్యానికి అభయం, అనారోగ్యానికి సింహస్వప్నం. విజన్ ప్రత్యేకతలు: general medicine, emergency, critical care, polytrauma, ఎముకల చికిత్స, న్యూరో సర్జరీ, పల్మనాలజీ, ఫిజియోథెరపీ. 24 గంటల వైద్య సేవలు, అనుభవజ్ఞులైన వైద్యులచే తక్కువ ఖర్చుతో సరైన వైద్యం. విజన్ హాస్పిటల్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. సంప్రదించగలరు K Vidyasagar. Phone number 7569969624.
వార్తల్లోని ముఖ్య అంశాలు. కాకా వెంకటస్వామి చిరస్మరణీయులు. బీజేపీలో చేరిన యువత, ఆటో డ్రైవర్ల యూనియన్ నేతల ఆనందోత్సవం, బొగ్గుగనిలో స్వచ్ఛా హీ సేవ, మందుబాబులకు జరిమానా. వివరాలు. బడి, బాధ్యత, భవిష్యత్తును పరిచయం చేసిన గురువర్యులందరికీ అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. కరోనా మహమ్మారిలోని బతుకుభారం నుంచి ఉపాధ్యాయ వర్గానికి విముక్తి లభించాలని మనమందరం కాంక్షిద్దాం, కోరుకుందాం. కేంద్ర మాజీ మంత్రి జి వెంకటస్వామి కార్మిక పక్షపాతి అని, దళిత వర్గాల అభ్యున్నతికి ఆయన అందించిన సేవలు ఘనమైనవని పలువురు పేర్కొన్నారు. ఈరోజు కాకా జయంతిని పారిశ్రామిక ప్రాంతంలోని కాంగ్రెస్, బీజేపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. స్థానిక సింగరేణి RG1 GM office వద్ద ఉన్న వెంకటస్వామి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ జయంతి కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి, ముస్తఫా, నగునూరి సుమలత రాజు, యుగేందర్, గట్ల రమేష్, నాగరాజు, సతీష్, దశరథం, ప్రవీణ్ తదితరులు ఉన్నారు. ఏటింగ్టన్ కాలనీలో కూడా కాంగ్రెస్ స్థానిక అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో కూడా కాకా జయంతి వేడుక జరిగింది. కాగా బీజేపీ శ్రేణులు సైతం వెంకటస్వామి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన సేవలను కొనియాడారు. ఇందులో నాయకులు సోమర సత్యనారాయణ, కాశీపేట లింగయ్య, ఎస్ కుమార్, బల్మూరి అమరేందర్రావు, కౌశికారి, దుబాసి లలితా మల్లేష్, కలువల శిరీష సంజీవ్, పెద్దపల్లి రవీందర్, రాచకొండ కోటేశ్వర్లు, ముప్పు యాదగిరి తదితరులు ఉన్నారు. గౌరవ న్యాయస్థానం ఈరోజు ఇచ్చిన తీర్పులో ఆటో డ్రైవర్లకు న్యాయం జరిగిందని ఆటో డ్రైవర్స్ యూనియన్ మాజీ అధ్యక్షుడు గోపు ఐలయ్య యాదవ్, ప్రధాన కార్యదర్శి ఈర్ల ఎలయ్య తదితరులు అన్నారు. గత 5 సంవత్సరాల క్రితం తమను ట్రాఫిక్ పోలీసులు పెట్టిన ఇబ్బందులను నిరసిస్తూ ఆటో డ్రైవర్లు అప్పట్లో చేపట్టిన ధర్నా నేపథ్యంలో పలువురు మీద పెట్టిన కేసులను ఈరోజు గోదావరిఖని న్యాయస్థానం కొట్టివేసిన నేపథ్యంలో ఆటో డ్రైవర్లు హర్షిస్తూ ఆనందోత్సవాన్ని స్థానిక చౌరస్తాలో నిర్వహించారు. టపాసులను కాల్చారు, స్వీట్లను పంపిణీ చేశారు. ఇందులో నాయకులు మాటేటి రాజేశం, ఇటికాల సోమయ్య, అన్ను, పెనుగొండ రాజయ్య, యూసుఫ్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా గోపు ఐలయ్య యాదవ్ మాట్లాడుతూ,
గత 5 సంవత్సరాల క్రితము యావత్ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆటో సంఘం ఆధ్వర్యంలో ఏదైతే ఆటో కార్మికులను మరి ట్రాఫిక్ పోలీసులు కానీ ఇతర ఆఫీసర్లు కానీ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆనాడు మరి ఒకే రోజు 300 ఆటోలను మరి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో నిర్బంధించడంతో కార్మికులు మరి ఆ పెద్ద ఎత్తున దాదాపు 3000 మంది కార్మికులు నిరసన తెలుపుతూ ర్యాలీ చేస్తూ మరి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. దాని నిమిత్తంలో కొందరు మరి అధికారులు అయితేనేది, ప్రజాప్రతినిధులు అయితేనేది గిట్టని వాళ్ళు మరి ఆ రోజు ఏదైతే ఆటో కార్మికులకు నాయకత్వం వహిస్తున్న నాయకులందరి మీద, మా మీద మరి తప్పుడు కేసు బనాయించడం జరిగింది. మరి ఆ తప్పుడు కేసు ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలు తిరుగుతూ మరి ఎన్నో ఇబ్బందులకు గురైనా కానీ మరి ఆఖరుకు న్యాయము కార్మికులందరూ ఉన్నది కాబట్టి కార్మికులు న్యాయమైన హక్కుల గురించి నిరసన తెలిపారు కానీ ఎవరికి ఇబ్బంది కల్పించలే. దాని నిమిత్తంలో ఈరోజు జడ్జి గారు మరి కోర్టు తీర్పు ఇచ్చి దాన్ని ఆ కేసును మరి కొట్టివేయడం జరిగింది. ఈ విజయము కార్మికులందరిది, ఈ యొక్క విజయము కార్మికులకి అంకితం.
Auto union auto union auto union auto డ్రైవర్ల నాయకత్వం, ఆటో డ్రైవర్ల నాయకత్వం.
సుదీర్ఘకాలం పాటు ఉపాధ్యాయులుగా పలు పాఠశాలల్లో విధులు నిర్వహించి ఇటీవల ఉద్యోగ విరమణ పొందిన రామగుండం, అంతర్గాం, పాలకుర్తి మండలాలకు చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయులను అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎన్టీపీసీ టీటీఎస్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో మండల శాఖ పక్షాన ఆత్మీయంగా సన్మానించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి బి డానియల్ మాట్లాడుతూ ఉపాధ్యాయుల సేవలను ప్రశంసించారు. అనంతరం magic Raja, A Bhimsen, G Manjitha, N Rita, Rakumara, D Sammireddy, G ఇందిరలను వారి కుటుంబ సభ్యులతో పాటు పూలమాలలు, శాల్వాలతో ఆత్మీయంగా సన్మానించి వీడుకోలు పలికారు. ఇంకా ఈ కార్యక్రమంలో అంజన్ కుమార్, రవి, స్వరూప్ చంద్, బిల్లా సంపత్, ఆకుల రామకిషన్ తదితరులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది గోదావరిఖనిలోని విజన్ హాస్పిటల్స్. ఆరోగ్యానికి అభయం, అనారోగ్యానికి సింహస్వప్నం. విజన్ ప్రత్యేకతలు: general medicine, emergency, critical care, polytrauma, ఎముకల చికిత్స, న్యూరో సర్జరీ, పల్మనాలజీ, ఫిజియోథెరపీ. 24 గంటల వైద్య సేవలు, అనుభవజ్ఞులైన వైద్యులచే తక్కువ ఖర్చుతో సరైన వైద్యం. విజన్ హాస్పిటల్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. సంప్రదించగలరు K Vidyasagar. Phone number 7569969624.
స్వచ్ఛత హీ సేవ 2020లో భాగంగా స్వచ్ఛతా మాసోత్సవాల కార్యక్రమం ఈరోజు జీడీకే 193 ఇంక్లైన్ బొగ్గుగన్లో జరిగింది. ఈ కార్యక్రమానికి group 1 agent Suresh, manager SP Singh కార్మికులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో ఫిట్ సెక్రటరీలు రమేష్ రెడ్డి, అశోక్, అభిలాష్, రామకృష్ణ, షబ్బీర్ అహ్మద్, సంక్షేమాధికారి హనుమంతరావు తదితరులు ఉన్నారు.
రక్షణతో కూడిన ఉత్పత్తిని కార్మికులు సాధించాలని RJ2 general manager M Suresh అన్నారు. ఈరోజు GM Suresh 7LP బొగ్గు గన్ని సందర్శించారు. అధికారులతో సమీక్ష నిర్వహించారు. గన్లో కరోనా నివారణ చర్యలను సమీక్షించారు. ఇందులో అధికారులు శ్రీనివాసరెడ్డి, తిరుపతి, పైడీశ్వర్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. పెద్దంపేట గ్రామం నుంచి బీజేపీ మండల అధ్యక్షుడు మాడ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు బీజేపీలోకి కొందరు యువకులు చేరారు. జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే, ఆర్టీసీ మాజీ చైర్మన్ సోమార సత్యనారాయణ వీరికి కండువాలను కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి భూషిపాక సంతోష్ కుమార్, దళిత మోర్చా ప్రధాన కార్యదర్శి తుల్లా సతీష్ ప్రోత్సాహంతో పార్టీలో యువత చేరగా, చేరిన వారిలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకుడు బొడ్డు కుమార్, హిందూ వాహిని నాయకుడు అరుముల శ్యామ్, మూడడుగుల సతీష్ తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి బోడకొండు సుభాష్, మండల కార్యదర్శి జూలా రాజేష్, దళిత మోర్చా మండల అధ్యక్షుడు నవీన్, యూత్ అధ్యక్షుడు మగ్గిడి సాగర్ తదితరులు ఉన్నారు. మందుబాబులకు ఈరోజు గోదావరిఖని న్యాయస్థానం జరిమానా విధించారు. Ramagundam traffic circle inspector G Ramesh Babu ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన ఆరుగురికి మందుబాబులకు Godavarikhani principal junior civil judge Parvatha Ravi ముందు హాజరుపరిచారు. ఈ ఆరుగురికి ఒక్కొక్కరికి 2000 రూపాయల జరిమానా విధించారు. భవిష్యత్తులో మళ్లీ మద్యం సేవించి వాహనం నడిపితే జైలుకు పంపుతామని జడ్జి రవి హెచ్చరించారు. రేపు గోదావరిఖని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో రామగుండం సాంస్కృతిక సంక్షేమ కమిటీ నిర్వహణలో నేపథ్య గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం స్మృతి నివాళుల కార్యక్రమం జరగనుంది. స్థానిక మార్కండేయ కాలనీలోని శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో ఉదయం 11 గంటలకు నిర్వహించనున్నారు. ఇందులో స్థానిక కళాకారులతో పాటల విభావరి నిర్వహించనున్నారు. ఈ నివాళి కార్యక్రమానికి కళాకారులు, కళాభిమానులు, కళాపోషకులు అన్ని పక్షాలు హాజరు కావాలని రామగుండం సాంస్కృతిక సంక్షేమ కమిటీ కోరింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. మళ్ళీ ఫ్లాష్ న్యూస్లో కలుద్దాం. నమస్కారం.